అందరికీ నమస్కారము. Welcome back to sruthivennela channel. అందరికీ దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ వీడియోలో లలితాదేవి సహస్రనామ స్తోత్రాలు రెండో భాగం చెప్పుకుందాము. బిఫోర్ వీడియోలో అమ్మవారు చేతుల వరకు స్తోత్రాలు వాటి అర్థం చెప్పుకున్నాము. ఇక ఈరోజు వీడియోలోకి వెళదాము. నిజారుణ ప్రభాపుర మజ్జత్ బ్రహ్మాండ మండల అంటే అమ్మవారు ఎర్రని కాంతి ప్రవాహమందు ఈ బ్రహ్మాండములు అన్నీ మునకలు వేస్తున్నాయంట. అమ్మవారు 1000 సూర్యులు కాంతి ఎలా ఉంటుందో అంత కాంతిలో వెలుగుతున్నారు. ఆ కాంతి పుంజంలో ఈ బ్రహ్మాండాలన్నీ కూడా మునిగి తేలుతున్నట్లు కనిపించాయంట. చంపగా శోకపున్నాగా సౌగంధి కలసత్కచ. అమ్మవారి కురుల్లో సంపంగి, అశోకము, పున్నాగము వంటి పుష్పాలు కేశముల యందు పెట్టుకొని ఉన్నాయంట. మనం అందరం పూలు పెట్టుకోవటం వల్ల కేశములకు సువాసన వస్తే అమ్మవారి కేశముల యొక్క సుగంధములు ఆస్వాదించటానికి దేవతా పుష్పాలు వచ్చి కురుల్లో అలంకరించుకున్నాయి అని ఈ సూత్రానికి అర్థము. కురివింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. ఇప్పుడు అమ్మవారి కిరీటం గురించి చెప్పుకుందాము. ఎరుపు అమ్మవారికి ఇష్టం కాబట్టి ఎర్రని రత్నాలు కిరీటంలో ఉండి పద్మరాగమణులతో అమ్మవారి కిరీటము దగదగ మెరిసిపోతుందంట. అమ్మవారి కిరీటంలో సూర్యుని యొక్క శక్తి దాగుండటం వల్ల అమ్మవారి కిరీటము మరింత కాంతివంతంగా దగదగ మెరిసిపోతుంది. అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అంటే అష్టమి నాడు చంద్రుడు ఎలా ప్రకాశిస్తాడో అలా అందంగా, అంటే చంద్రుడు పూర్తిగా కాకుండా చిన్నగా కాకుండా సగానికి ఉండి ఎంత అందంగా ఉంటాడో అష్టమి రోజు చంద్రుడు అలా అంత అందంగా అమ్మవారి నుదురు ఉంది అని అర్థము. అలాగే ఎవరికైనా బాధ వచ్చినా సంతోషం వచ్చినా నుదురు ఇచ్చుకోవటము ముడుచుకోవటం లాంటివి జరుగుతుంటాయి. కానీ అమ్మవారి నుదురు ఎప్పుడు ఒకేలాగా అష్టమి చంద్రుడిలాగా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా సంతోషం కలిగిన, కోపం వచ్చినా ఎలాంటి వికారాలకు పోకుండా ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది అని అర్థము. అందుకే అష్టమి చంద్రుడు విభ్రాజ దళిక స్థల శోభిత అని అమ్మవారి నుదురుని వర్ణించారు. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ముఖచంద్ర కళంకాభ అంటే అష్టమి చంద్రబింబం లాంటి అమ్మవారి ముఖంలో ఎంతో విశేషమైన కస్తూరి తిలకం ఉండటం వల్ల ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అని వర్ణించారు. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అంటే అమ్మవారి కనుబొమ్మలు ముఖం అనే ఆ ఇంటికి వంపులు తిరిగిన తీగల తోరణం ఉన్నట్లు, ఇంటికి తోరణం కడితే ఎలా ఉంటుందో అలా అమ్మవారి ముఖం ఒక గృహం కట్టిన కనుబొమ్మలకి ఉన్న కనుబొమ్మలు తోరణంలాగా ఉన్నాయి, ఎంతో అందంగా మంగళప్రదంగా ఉన్నాయి అని అర్థము. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అంటే ప్రతి శుభకార్యానికి ప్రథమంగా ముందుగా తోరణాలు ఎలా అలంకరిస్తారో అమ్మవారి కనుబొమ్మలు కూడా అంతే మంగళప్రదమైనవి అని అర్థము. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన అంటే పరివాహము అంటే పారే నీళ్ళు కల్మషం లేకుండా ఎలా ఉంటాయో అలా అమ్మవారి ముఖంలో నీరు ఉంటే ఆ నీటిలో ఈదే చేపలు ఎంత అందంగా అటు ఇటు కదులుతూ ఉంటాయో అలా కన్నులు ఎంతో అందంగా ఉన్నాయి. అంటే ప్రవహించే నీళ్ళల్లో చేపలు అటు ఇటు తిరుగుతుంటే ఎంత అందంగా ఉంటాయో అంత అందంగా అమ్మవారి కళ్ళు ఉన్నాయి అని అర్థం. అలాగే అమ్మవారి నామస్తోత్రాలు చదువుతూ ఉంటే బీజాక్షరాలు, కవిత్వం, సైన్స్ కూడా ఉంటాయి. అంటే అమ్మవారి స్తోత్రాల్లో ఉన్న ఓం, శ్రీం, క్లీం, హ్రీం, ఐం లాంటి బీజాక్షరాలులో శక్తి కూడా వస్తుంది. ఆ మహాశక్తి అయిన లలితాదేవి స్తోత్ర పారాయణం చదవటం వల్ల అంతా మంచి జరుగుతుందని మనం అర్థం చేసుకోవాలి. వక్త్రలక్ష్మి పరివాహ చలన్మీనాభలోచన అంటే ప్రవహించే నీటిలో చేపలు ఎంత అందంగా వీదుతుంటాయో అలా అమ్మవారి కనులు ఉన్నాయి అని అర్థం.
నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. అమ్మవారి యొక్క నాసికము అంటే రెండు కనుబొమ్మల మధ్యలో, రెండు కళ్ళ మధ్యలో ఉండే నాసికము అప్పుడే వికసించే పుష్పాలలా అందంగా ఉందంట. అంటే ఏ పువ్వు అయినా అప్పుడే పూచి విచ్చుకుంటుంటే ఎంత అందంగా పరిమళంగా ఉంటుందో అంత అందంగా ఉంది అని అర్థం. ఏ పువ్వులైనా కోసినప్పుడు ఎంతో స్వచ్ఛంగా ఫ్రెష్గా ఉంటాయి, 2 రోజుల తర్వాత వడిలిపోతాయి. అలాగే అప్పుడే కోసిన పువ్వులు, అప్పుడే విచ్చుకున్న పువ్వులు ఎంత పరిమళంగా ఉన్నాయో అమ్మవారి నాసికం కూడా అంతే అందంగా ఉంది అని అర్థము. తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర అంటే అమ్మవారి యొక్క ముక్కుకు పెట్టుకున్న ఆభరణములు. తారాకాంతి అంటే ఆకాశంలో మిలమిల మెరిసే చుక్కలు, ఎంతో దూరం నుంచి కూడా కాంతి పుంజాలను విసరగల ఆ తారల కన్నా కూడా, ఆ తారల కాంతి కన్నా కూడా అమ్మవారి ముక్కు పుడక యొక్క కాంతి ఎక్కువగా మెరుస్తుంది, ఎక్కువ కాంతివంతమైనది అని అర్థము. అందుకే తారాకాంతి తిరస్కారి, తారల యొక్క అందాన్ని కూడా తిరస్కరించి, అంటే అంతకు మించిన అందము అమ్మవారి యొక్క ముక్కు పుడకల కాంతిలో ఉంది అని అర్థము. అమ్మవారి వర్ణన బట్టి మనం ఒకటి అర్థం చేసుకోవాలి. భారతీయ సంప్రదాయము, కట్టు బొట్టు ఎలా ఉండాలో అనేది మనకు అమ్మవారి నుంచి వచ్చాయి అని అర్థం చేసుకోవాలి. భారతీయులు చేసుకునే సాంప్రదాయమైన అలంకారం అంతా కూడా అమ్మవారిని చూసి నేర్చుకున్నదే అని అర్థం చేసుకోవాలి. అమ్మవారి తర్వాత సూత్రాల అర్థాలు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఈ వీడియోలో నేను ఎక్కడైనా తప్పులు చెబితే మనస్ఫూర్తిగా క్షమించగలరు. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఆ అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.